గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును బలూచిస్తాన్ ఇది చాలా మటుకి ఈ మధ్య వినిపిస్తున్నటువంటి అంశం ఎందుకంటే ఈ పాక్ అట్లాగే భారతదేశం మధ్య ఉద్రిక్తత ఉన్నట్టు ఉన్న పరిస్థితుల్లో అయితే ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్కి సంబంధించిన ఆర్మీ పేరుగా పెట్టుకున్నటువంటి ఓ సంస్థ పూర్తిగా మీరు అంటే మాకు స్వాతంత్రం కావాలి మాకు వేరు స్టేట్ కావాలి అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక పోరాటమే చేస్తున్నటువంటి పరిస్థితి మొన్న మధ్యలో మనకు తెలుసు పాకిస్తాన్కి సంబంధించిన ట్రైన్ని కూడా వీళ్ళు హైజాక్ చేశారు చాలామంది ఆ రోడ్స్ని కూడా బ్లాక్ చేసేసి వాళ్ళ ఐడి కార్డ్స్ని చెక్ చేస్తూ అటు పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ అట్లాగే సింధ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే కనిపించారో ఐడి ప్రూఫ్స్లో వాళ్ళ పేర్లు కానీ వాళ్ళు అని తెలిస్తే మాత్రం వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేసినటువంటి పరిస్థితి కూడా ఉండింది సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు బలిచిస్తాన్ ఒక ఆసక్తికరమైనటువంటి వీడియోను కూడా రిలీజ్ చేసింది ఇద్దరు చిన్నారులు కూడా మన ఇండియాకు సంబంధించిన నేషనల్ న్యాంతం అంటే జనగణమన పాడుతున్నట్టుగా వాళ్ళు వెనకాల మన ఇండియాకి సంబంధించిన ఫ్లాగ్ ఉంది అట్లాగే వాళ్ళ డ్రెస్సెస్ పైన కూడా మన ఇండియా అట్లాగే బలిజిస్తాన్కి సంబంధించిన ఫ్లాగ్ ఉన్నటువంటి ఎంబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు వాళ్ళ డ్రెస్ పైన ధరించి మన ఇండియన్ నేషనల్ యాంథమ్ పాడినటువంటి పరిస్థితి ఇప్పుడు ఆ వీడియో చాలా వైరల్గా మారిపోయిన సిచ్యువేషన్ అట్లాగే భారత్కి కూడా ఈ బలిచిస్తాన్కి సంబంధించిన వేర్పాటువాదులు ఒక సూచన కూడా చేస్తున్నారు మీరు శాంతి చర్చలు అంటూ పాకిస్తాన్ ఏదో చెప్తోంది వారి మాయ మాటలు నమ్మకండి ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళకు అర్థమైంది మీ బలం ఏంటి మీరు ఏం చేయబోతున్నారు అని అర్థమైంది ఒకటి అట్లాగే అను స్థావరాలకి దగ్గరలో మీ దాడి జరిగింది కాబట్టి భయపడిపోయింది అమెరికాని వేడుకుంది వాళ్ళ కాళ్ళు పట్టుకుంది అట్లాగే ఈ డ్రామా స్టార్ట్ చేసింది మేమేదో శాంతి చర్చలకు మేము కోరుకుంటున్నాం మేము శాంతంగా ఉంటాం యాక్చువల్లీ భారతదేశమే మమ్మల్ని కాల్పుల విరమణకు అడిగింది ఇట్లాంటి పిచ్చి పిచ్చి అన్నీ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు మీరు దయచేసి ఆ ట్రాప్లో పడకండి అది ఏ మాత్రం కూడా మీకు చెప్తున్నటువంటివి కూడా పూర్తిగా అబద్ధాలు మాత్రమే ఇది కూడా ఒక యుద్ధ తంత్రంలో భాగంగానే వాళ్ళ కుటిల బుద్ధిని బయట పెట్టుకుంటుంది కాబట్టి ఇండియా చాలా తెలివైన దేశం అట్లాగే వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం నమ్మద్దు ఎందుకంటే మీరు పోరాటం చేస్తుంది ఉగ్రవాదుల మీద కానీ వాళ్ళు జవాబు చెప్తుంది ఏంటి అని అంటే మా ప్రజల్ని లేకపోతే మమ్మల్ని టార్గెట్ చేశారు శత్రు దేశంగా చూస్తున్నారు ఇట్లాంటివన్నీ కూడా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తోంది సో దయచేసి ఈ పాకిస్తాన్కి సంబంధించిన ఈ శాంతి చర్చలు అనుకోండి లేకపోతే వాళ్ళు చేసినటువంటి నటన అనుకోండి అవి మాత్రం నమ్మకండి అనే రిక్వెస్ట్ని కూడా భారతదేశానికి బలుచిస్తాన్ వేర్పాటువాదులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది కొంతమేర భారతదేశం కూడా ఇది గ్రహించినట్టు ఉంది ఎందుకంటే ఆ శాంతి చర్చలు అని అంటూ ఎప్పుడైతే పాకిస్తాన్కి సంబంధించిన అధికారి మన అధికారికి కాల్ చేశాడు అనేది మనకున్నటువంటి క్లారిటీ కానీ వీళ్ళిద్దరు అనౌన్స్ చేసే కంటే మనము పాకిస్తాన్ వాళ్ళు అనౌన్స్ చేసే కంటే ముందు అమెరికా ఎంట్రీ ఇచ్చి శాంతి చర్చలు జరిగిపోయాయి ఇప్పుడు సీజ్ ఫైర్ అయిపోయింది ఇంకా ఇప్పటి నుంచి ఎలాంటి ఫైరింగ్ ఉండదు అని చెప్పిన రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ పాకిస్తాన్ ఈ సీజ్ ఫైర్ ని ఉల్లంఘించడం ఆ తర్వాత ఫైరింగ్ స్టార్ట్ చేయడం డ్రోను ఇవన్నీ కూడా ఈ వంకర బుద్ధిని అయితే చాటుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడు బలూచిస్తాన్ వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు నిజం చెప్పాలంటే కూడా సరే వాళ్ళ పోరాటం వాళ్ళది కానీ ఇంకోసారి చెప్పే ప్రయత్నం చేస్తోంది ఎందుకంటే ఆ భూభాగంలో పాకిస్తాన్కి సంబంధించిన భూభాగంలో నలభై నాలుగు శాతం ఇప్పుడు బలూచిస్తాన్ ఉంది కాబట్టి ఇన్నర్లీ కూడా ఇప్పుడు పాకిస్తాన్ రెండు ముక్కలు అవుతుందా మూడు ముక్కలు అవుతుందా తెలియనటువంటి సిచ్యువేషన్లో ఉంది సో అన్ని తీర్లా నష్టపోయింది కాబట్టే ఇప్పుడు ఎన్ని అబద్ధాలైనా చెప్తుంది ఎంత రాద్ధాంతమైన చేస్తుంది అందులో భాగంగానే ఇప్పుడు మీతోని శాంతి చర్చలు అనేటువంటి మాట ఇప్పుడు బలుచిస్తాన్కి సంబంధించిన వేర్పాటివాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకోసారి భారత్కి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు కనిపిస్తోంది కానీ వాళ్ళు మన మీద ఉన్నటువంటి ప్రేమనైతే మన జాతీయ గీతాన్ని చిన్నారుల చేత ఆలపించి చూపించినట్టుగా స్పష్టంగా అయితే అర్థమవుతోంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై